Suryapet market committee నూతనంగా నియమింపబడిన కార్యవర్గ ఏదైతే బాధ్యత స్వీకరణ కార్యక్రమం ఉందో, ఈ కార్యక్రమానికి మన కాంగ్రెస్ పార్టీ పెద్దలు అయితే డైరెక్టర్లు అందరూ వచ్చినారు. అందరికీ నమస్కారం. ఈ కార్యవర్గం పెద్దలు, గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వీటన్నిటి మీద ఆచితూచి కొన్ని నిర్ణయాలు తీసుకొని ఈ కార్యవర్గం ఏర్పాటు చేయడం అయింది. ఈ కార్యవర్గం ఏర్పాటులో పెద్దలు దామోదర్ రెడ్డి గారు, సర్వోత్తమ్ రెడ్డి గారు, మన పార్లమెంట్ సభ్యులు రఘువీరారెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు మన జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, వారికి అందరికీ కూడా మా పాలకవర్గం తరఫున మనస్ఫూర్తిగా అభినందనలు, నమస్కారాలు తెలియపరుస్తున్నాను. వారు ఏదైతే మా పాలకవర్గం మీద పెద్దలు జానారెడ్డి గారు, వీరందరు పెద్దలు కూడా మా మీద ఏదైతే ఈ బాధ్యత పెట్టిరో దీనికి అనుగుణంగా మేము రైతాంగానికి ప్రతి ఒక్కరికి కూడా ఈ మార్కెటింగ్ శాఖ తరఫున దీనికి సంబంధించిన ప్రతిఫలాలు రైతులకు అందింపజేస్తానికి మేము ముందుంటామని కూడా తెలియపరుస్తూ, త్వరలోనే నిన్న వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పినారు, ఒక 3 రోజులు అగ్రికల్చర్ ఎగ్జిబిషన్ ఏదో పెట్టే ఆలోచన ఉంది, అది మన సూర్యాపేటలో పెట్టమని నేను కోరినాను. వారు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఒక అభినందన సభ కూడా అదే టైంలో పెద్దలందరి సూచనలు, పెద్దలందరి టైం తీసుకొని ఆ సమావేశం కూడా జరుపుకుంటామని కూడా తెలియపరుస్తున్నాను. మరొకసారి పెద్దలందరికీ నా హృదయపూర్వక పాలక వర్గం తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. పాలకవర్గం కూడా అందరినీ, డైరెక్టర్లు కూడా ఆచితూచి సీనియర్లనే, కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటూ వస్తున్న పెద్దల్నే, ఉన్న పరిధిలో ఉన్న ఏదైతే 10-11 మంది డైరెక్టర్లు ఉన్నారో దాన్ని పరిశీలించి దాని అనుగుణంగానే కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగిందని కూడా పెద్దలు దామోదర్ గారు ఇవన్నీ ఆచితూచి తీసుకోవడం, నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని తెలియపరుస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు మార్కెట్ కమిటీ బాధ్యతలు స్వీకరించడానికి మార్కెట్కి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, జిల్లా మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మార్కెటింగ్ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మన నల్గొండ పార్లమెంటు సభ్యులు మన రఘువీర్ రెడ్డి గారు, జానారెడ్డి గారు, అదేవిధంగా దామోదర్ రెడ్డి గారు, పటేల్ రమేష్ రెడ్డి గారు, ఈ కార్యవర్గానికి మొత్తం కూడా పెద్దలు రాష్ట్ర స్థాయిలో అందరూ కూడా సమన్వయం చేసి ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రేపు రైతులకు మా కమిటీకి మధ్యన అనుసంధానంగా ఖచ్చితంగా రైతులందరికీ, వ్యాపారస్తులందరికీ మధ్యన మేము రథసారథిగా ఉండి వాళ్ళందరి సమస్యలను కూడా ఖచ్చితంగా మేమందరం పరిష్కరిస్తామని కూడా తెలియజేస్తూ, రేపు రాబోయే రోజులలో తప్పకుండా అందరం కలిసి ఈ కమిటీని ముచ్చట లేకుండా అందరం కలిసి కట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, మాకు ఈ నియామకానికి సహకరించిన పటేల్ రమేష్ రెడ్డి గారికి, కాంగ్రెస్ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి కొప్పుల వెంకటరెడ్డి గారి నాయకత్వం.